కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్రంలో శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ప్రసిద్ధి చెందింది. అటువంటి విశ్వవిద్యాలయం పద్నాలుగు నెలల నుంచి ఇన్ఛార్జ్ పాలనలోనే ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు గడుస్తున్నా నూతన ఉపకులపతి నియామకంపై దృష్టి సారించడం లేదు. మరోవైపు ఇన్ఛార్జ్ ఉపకులపతులకు పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వకపోవడంతో పరిపాలన ముందుకు సాగడం లేదు. రెగ్యులర్ ఉపకులపతి కోసం ప్రభుత్వం ఇప్పటికే రెండుసార్లు సెర్చ్ కమిటీలు వేసింది. ముచ్చటగా మూడోసారి మరో జీవో జారీ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అంటే మరో మూడు నుంచి నాలుగు నెలల సమయం నూతన ఉపకులపతి రావడానికి పడుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఉన్నత విద్యాశాఖను సరైన గాడిలో పెట్టి వెంటనే నూతన ఉపకులపతిని నియమించి యూనివర్సిటీ పరిపాలన మెరుగుపరచాలని విద్యార్థులు, విద్యావేత్తలు కోరుకుంటున్నారు. అలాగే నూతన పాలక మండళ్లు నియమించి యూనివర్సిటీలను బలోపేతం చేయాలని విద్యావేత్తలు కోరుకుంటున్నారు.
ఈరోజు అనంతపురం జిల్లా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఖాళీగా ఉన్న వైస్ ఛాన్సలర్ ఉద్యోగ పదవిని మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అవుతున్నా దాన్ని భర్తీ చేయకపోవడం అనేటువంటిది దారుణం. ఎందుకంటే రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేక మరి ఎస్కే యూనివర్సిటీ పాలన కుంటుపడుతుంది. రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ లేకపోవడం వల్ల మరి విశ్వవిద్యాలయాల విద్యార్థుల అభివృద్ధికి, విశ్వవిద్యాలయ అభివృద్ధికి తీసుకునేటువంటి నిర్ణయాలలో ఇన్ఛార్జి కాబట్టి కొన్ని నిర్ణయాలు అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోలేరు. మరి సంవత్సరం తర్వాత ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉద్యోగాన్ని ఫిలప్ చేయాల, పదవిని ఫిలప్ చేయాలని సెర్చ్ కమిటీ వేస్తే ఆ సెర్చ్ కమిటీలో ఉన్నటువంటి యూజీసీ నామినీ మరి పదవి మారడం వల్ల, డైరెక్టర్ కావడం వల్ల మరి యూజీసీ నామినీ మరి చర్చించడానికి U G C nominee U G C nominee search కమిటీలో ఉండడానికి అనర్హులుగా మళ్ళీ ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా అనర్హు అనర్హులైనటువంటి ఆయన మరి క్యాడర్ మారినటువంటి ఆయనను ఆయన ప్లేస్లో మరి ఇంకొకరిని నియమించాలంటే మరో జీవో ఇవ్వాలి. ఇట్లా సంవత్సరం పొడవునా ఏదో కుంటి సాకులతో మరి జీవోల్లో జీ జీవోలు ఇచ్చే గుడికి ఇంత లేట్ అయ్యి అపాయింట్మెంట్ చేసే గుడికి అపాయింట్ చేయాల్సినటువంటి టైంలో చేయకోకుండా ఈ విధంగా ఒకటిన్నర సంవత్సర కాలము మరి ఇన్ఛార్జీతో పాలన గడపడం అనేటువంటిది మరి యూనివర్సిటీ అభివృద్ధికి అది మంచిది కాదు. యూనివర్సిటీ అభివృద్ధి ఒక పక్క అభివృద్ధి పక్కకు పెడితే మరి ఎలాంటి మరి నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల యూనివర్సిటీ బాగా వెనుకబడినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఉపాధ్యాయులు లేదా విద్యార్థులు ఎక్కువగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో వారి యొక్క చదువుల్లో చ వారి చదువుల్లో అభివృద్ధి కోసం నిర్ణయాలు తీసుకోవడంలో చాలా వెనుకబడి ఆటంకం కలిగింది. కాబట్టి ఇది అనేక రకాలుగా ముడిపడి ఉంటుంది. మరి ఒకవైపు ఉన్నత విద్య అభివృద్ధి చెందాలి, ఉన్నత విద్య అభ్యసిస్తున్నటువంటి ఎక్కువగా రిజర్వేషన్ వర్గాలైనటువంటి పిల్లలు మరి ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు సంవత్సరంన్నర వైస్ ఛాన్సలర్ లేకపోవడం వల్ల వారి యొక్క అకాడమిషన్ వారి వారి అభివృద్ధిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకపోవడం వల్ల అక్కడ చదువు కానీ కుంటుపడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వానికి మనం తెలియ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల నియామకాల్లో కావచ్చు, వైస్ ఛాన్సలర్ల అపాయింట్మెంట్లో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్యానికి రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల అభివృద్ధి అనేటువంటిది పూర్తిగా కుంటుపడింది. పాలన దాదాపు ఒకటిన్నర సంవత్సరమై అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నియామకాల్లో ఇప్పటికీ దాదాపు రాష్ట్రంలో పన్నెండు విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ లేకపోవడం, తాత్కాలికమైనటువంటి వీసీలతో అభివృద్ధి అనేటువంటిది ఎలా సాధ్యమవుతుందో ముఖ్యమంత్రి గారు, ఆ శాఖకు బాధ్యత తీసుకున్నటువంటి నారా లోకేష్ గారు శ్రద్ధ కనపరచాల, వెంటనే వీసీల నియామకాల్ని భర్తీ చేయాలని చెప్పి, ముఖ్యంగా రాయలసీమలో వెనుకబడినటువంటి అనంతపూర్ జిల్లా కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం ఎంతో చరిత్ర కలిగినటువంటి విశ్వవిద్యాలయానికి ఒకటిన్నర సంవత్సరం పైబడి ఇన్ఛార్జి పాలన అంటే ఎంత అధ్వాన్నంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలా. అక్కడ జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, లేదా ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, విద్యార్థుల అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడని విధంగా విశ్వవిద్యాలయాల పాలన అనేటువంటిది కుంటుపడుతోంది. దయచేసి నారా లోకేష్ గారు, మీకు పని ఒత్తిడి ఉందా, లేకపోతే మిగతా శాఖల్లో ఉన్నటువంటి బిజీ వల్ల విద్యాశాఖ, ముఖ్యంగా ఉన్నత విద్య అనేటువంటిది గత ప్రభుత్వం ఏ విధంగా భ్రష్టు పట్టించిందో నియామకాల్లో కావచ్చు, వైస్ ఛాన్సలర్ల నియామకాల్లో కావచ్చు, పాలక మండలి సభ్యుల అపాయింట్మెంట్లో కావచ్చు, విశ్వవిద్యాలయాలంటే రాజకీయాలకు కేంద్రంగా అని చెప్పి మీరు అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఈటీవీ ఆన్ ఏబిఎన్లో కథనాలు కథనాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ కథనాలని ఒకసారి పునరావృతం చేసుకొని ఎందుకు మీరు వాటిని గాడిలో పెట్టలేదు అనేటువంటిది అక్కడ చదువుతున్నటువంటి విద్యావంతులు కావచ్చు, స్కాలర్స్ కావచ్చు, లేదా హడాక్ బేస్ మీద పనిచేస్తున్నటువంటి అనేక మంది ఈరోజు ఉన్నత విద్య అనేది రాష్ట్రంలో పూర్తిగా భ్రష్టు పట్టించే విధంగా పాలన కొనసాగుతోంది. అది ఏ ప్రభుత్వమైనా. దయచేసి నారా లోకేష్ గారు, మీరు విదేశాల్లో చదువుకున్నారు, అక్కడ ఉన్నటువంటి స్టాండర్డ్స్ని ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాల్లో అమలు చేస్తే అనేక మంది బడుగులు కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, పేదవారు కావచ్చు, ఉన్నత విద్య పట్ల ఆసక్తి ఉన్నటువంటి వారు అక్కడ చదువుకొని రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. దయచేసి ఇప్పటికే నియామకాల్లో కావచ్చు, పదహారు సంవత్సరాలు అవుతుంది విశ్వవిద్యాలయాల్లో నియామకాలు లేక. ఇప్పటికీ ఎనభై ఐదు శాతం ఫ్యాకల్టీ ఖాళీగా ఉంటే, నాలుగు వేల టీచింగ్ ఫ్యాకల్టీ పోస్టులు ఖాళీగా ఉంటే చదువు అనేది ఎలా వస్తుంది, ఉన్నత విద్య అనేది ఎలా అభివృద్ధి చెందుతుందో నారా లోకేష్ గారు ఆలోచించండి. ఎందుకంటే వీటన్నిటికీ స్పష్టంగా పరిపాలన జరగాలంటే పూర్తి స్థాయిలో పాలక మండలి ఉండాలా, వైస్ ఛాన్సలర్ నియామకాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలా. ముఖ్యంగా కరువు ప్రాంతమైనటువంటి ఎస్కే యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి రాజకీయ ఒత్తిళ్ల వల్ల వైస్ ఛాన్సలరు పదవిని నియమించలేకపోతున్నారా, లేదు ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? ఒక సమర్థవంతమైనటువంటి ప్రొఫెసర్ని లేదా ప్రభుత్వానికి ఎస్కే యూనివర్సిటీకి నియమించడానికి సమర్థవంతమైనటువంటి వైస్ ఛాన్సలర్లే దొరకలేదా ఆలోచించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల సమస్యల పరిష్కారం కావాలంటే సమర్థులైనటువంటి వైస్ ఛాన్సలర్లు రాజకీయాలకు అతీతంగా నియమించాలా. అకాడమిక్ సైడ్తో పాటు పరిపాలనలో పట్టున్నటువంటి వ్యక్తుల్ని కులాలకి మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా నియమించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు ప్రపంచ స్థాయి విద్యను అందిస్తున్నామని చెప్పి ప్రైవేటు కార్పొరేట్ సంస్థలను ఆహ్వానిస్తున్నారు. ఇంతకుముందు ప్రపంచ స్థాయి సీఈఓలు ఈ గవర్నమెంట్ యూనివర్సిటీల్లో తయారైనటువంటి వారిని ఆదర్శంగా తీసుకొని ఎందుకు విశ్వవిద్యాలయ ఈరోజు ఎస్కే యూనివర్సిటీ గతంలో ఎంబీఏ కావచ్చు, లా కావచ్చు, అనేక సైన్స్, మ్యాథ్స్, ఎకనామిక్స్కి సంబంధించినటువంటి ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో తయారైనటువంటి ప్రొఫెసర్స్ ఉన్నారు, లేదా ఎంప్లాయ్మెంట్ అక్కడ రిక్రూట్ అయింది. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఎస్కే ఎస్వి యూనివర్సిటీలో ఎకనామిక్స్ స్టూడెంట్గా మంచి పరిపాలన అందిస్తున్నా అని చెప్పి ఒక సీఈఓ అని చెప్పి బయట ప్రచారం జరుగుతుంది. అలాంటి విశ్వవిద్యాలయాల్ని అభివృద్ధి చేయకుండా ఈరోజు ఎస్కే యూనివర్సిటీలో మూడు వందల మంది స్టూడెంట్స్ ఉంటే నాలుగు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇదే మీ పాలన. వేల ఎకరాలు ప్రభుత్వ ఆధీనంలో విశ్వవిద్యాలయాల్లో ఆ భూముల్ని అమ్మడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఇప్పుడు మీరు అలాంటి పరిపాలనకి ఏమైనా, మీ స్వార్థపూరితమైన ఆలోచనకి ఏమైనా విశ్వవిద్యాలయ ఈరోజు ఎస్కే యూనివర్సిటీ కావచ్చు, ఎస్వి యూనివర్సిటీ కావచ్చు, నాగార్జున యూనివర్సిటీ కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి వందల వేల ఎకరాలు నగర నడిబొడ్డునున్నాయి. ఈ విశ్వవిద్యాలయాల్ని నిర్వీర్యం చేస్తే ఏవో ఇతర కంపెనీలకు, కార్పొరేట్ సంస్థలకు అప్పగించి ఆర్థిక ప్రయోజనం ఏమైనా పొందాలనే కుట్ర ఏమైనా దాగి ఉందా? లేకపోతే ఎందుకు వైస్ ఛాన్సలర్ నియామకాన్ని చేపట్టలేకపోతున్నారు? యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్నటువంటి ప్రొఫెసర్లని, మిగతా రిక్రూట్ నాన్ టీచింగ్ పోస్టులని రిక్రూట్ చేయలేకపోతున్నారు. అనేక సంవత్సరాలుగా మూలబడినటువంటి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయలేకపోతున్నారు. వందల వేల మంది యూనివర్సిటీల్లో పిహెచ్డీలు చేసి ఇతర సబ్జెక్టులో అర్హత సాధించి లక్షల రూపాయలు అప్పులు చేసి సమర్థవంతమైనటువంటి డాక్టరేట్ చేసినటువంటి వారికి అవకాశాలు ఇవ్వడం లేదు. ఇప్పటికే యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి అడ్హాక్ బేస్ పైన కావచ్చు, టైం స్కేల్ బేస్ పైన కావచ్చు, టీచింగ్ అసిస్టెంట్లుగా కావచ్చు, ఏ కారణాల చేతైతే అర్హత కలిగి పోస్టుల్లో తాత్కాలిక ప్రాతిపదికన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారో వారందరినీ రెగ్యులర్ చేసి ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీకి, వైస్ ఛాన్సలర్ నియామకాలకి, పాలక మండలి సభ్యులకి వెంటనే యుద్ధ ప్రాతిపదికన నియమించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రిజర్వేషన్ల పరిరక్షణ సమితి జాతీయ వ్యవస్థాపకులు డాక్టర్ పోతుల నాగరాజు గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.